ఇందులోనే సగం చెక్క నిమ్మరసం కొద్దిగా లైట్గా ఇలా పిండుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. మనం వాటర్ వేయకుండా ఉంటే ఎన్ని రోజులైనా మనం ఇలా చేసుకొని అయితే తినొచ్చు అప్పుడప్పుడు. Friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది harika kitchen. ఫ్రెండ్, నేనైతే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేస్తున్నా. ఫ్రెండ్ చూడండి, ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఏం లేవు, సింపుల్గా ప్రాసెస్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినంత కారము, వెల్లుల్లిపాయలు చిన్న సైజు నేనైతే రెండు గడ్డలు తీసుకున్నా, చిన్న చిన్నవి రెండు గడ్డలు తీసుకున్నా. పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, సగం చెక్క నిమ్మకాయ, అంతే. ఓకేనా ఫ్రెండ్, చూద్దాం. నేనైతే ప్యాన్ పెట్టేసిన, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఆయిల్ వేసుకున్న తర్వాత నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నా, తీసుకొని ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం స్లోగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎల్లోకు ఎల్లో, వైట్కు వైట్ ఉండేటట్టు మనకు తెలుసుకునేటట్టు ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మనము రెసిపీ చేసుకుందాం కోడిగుడ్డు పొరటు. ఫ్రెండ్ చూడండి, జ్వరం వచ్చిన వాళ్ళు నోటికి మనం ఏది తినా తినాలనిపించినప్పుడు మనం ఇది చేసుకొని తింటే కడుపు నిండా తినొచ్చు. పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే కోడిగుడ్డు మనం ఎంచేసి అయితే తీసేసినాం కదా, ఇందులోనే ఎల్లిపాయలు వేయించుకుందాం లైట్గా. ఇలా వేయించి అయితే మనం తీసేద్దాం. మనమైతే ఇప్పుడు మిక్సీ జార్లో మనకు కావలసినంత తిన్నంత అయితే కారం వేసుకుందాం. నేనైతే చిన్న సైజు రెండు స్పూన్లు అయితే కారం వేసుకున్నా. ఇందులోనే వేయించిన ఎల్లిపాయలు వేసుకుందాం. సగం టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అయితే మనం మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్ చూడండి, నేనైతే మిక్సీ అయితే పట్టుకున్నా ఎల్లిగడ్డ కారం. ప్యాన్ అయితే పెట్టేసిన. ఇదే ప్యాన్లో నేను ఎల్లిగడ్డ కారం అయితే వెల్లుల్లి కారం చేస్తున్నా కాబట్టి ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం.
మనకు ఎంత కావాల్సుకుంటే అంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే చిన్న సైజు ఆనియన్స్ తీసుకున్నా, అది ఆప్షనల్, మన ఇష్టం. మనం ఇదే ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి ఇలా కొద్దిగా బురుగచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే మనం ఇందులోనే మనము ఆని కోడిగుడ్డు ఇది చేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్నాం కదా, అందు గురించి ఇలా వస్తుంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది అన్నట్టు. రెండు చిన్న సైజు అయితే పచ్చిమిరపకాయలు, సగం టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత మనము ఎల్లిగడ్డ కారం అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదే మిక్సీ పట్టుకున్న ఎల్లిగడ్డ కారము ఇందులోనే వేసుకోవాలి. వెల్లుల్లి కారం మిక్సీ పట్టుకున్నది అయితే వేయించుకుందాం ఇందులోనే. ఇలా వేయించుకున్న తర్వాత మాడంటకుండా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వెల్లుల్లి కారం మిక్సీ పట్టుకున్నది అయితే వేయించుకుందాం ఇందులోనే. ఇలా వేయించుకున్న తర్వాత మాడంటకుండా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా లైట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చూసారా, ఇలా దాని ఆయిల్ దానికి ఇలా సపరేట్గా అవుతుంది కదా. ఇందులోనే మనకు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం.
ఐదు.
చూసి వేసుకోండి, లేదు ఎందుకంటే మనము ఫస్ట్ పొరట్లో వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఇందులోనే కోడిగుడ్డుది వేసుకుందాం. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్. వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి, పప్పు అంచుకు, చారు అంచుకు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్. మీరు కూడా ట్రై చేసి చూడండి.
చూడండి ఫ్రెండ్, ఇందులోనే సగం చెక్క నిమ్మరసం కొద్దిగా లైట్గా ఇలా పిండుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. మనం వాటర్ వేయకుండా ఉంటే ఎన్ని రోజులైనా మనం ఇలా చేసుకొని అయితే తినొచ్చు అప్పుడప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్కి ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్, మరొక రెసిపీతో కలుద్దాం. ఫ్రెండ్ చూడండి, వేడి వేడి రైస్లోకి నేనైతే ట్రై చేసి చూస్తున్నా. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్. మీరు కూడా ట్రై చేసి చూసి కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్.